బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి అత్యంత చర్య ఏదైతే ఉగ్రవాదులు దేశంలో ఎక్కడ జరిగినటువంటి దుస్సంఘటన కుటుంబ సభ్యుల ముంగట భార్య పిల్లల ముంగట భర్తను అత్యంత కిరాతనంగా చంపినటువంటి టెర్రరిస్టులపై కేంద్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో భారతదేశంపై కన్నెత్తి చూడాలంటే భయపడే విధంగా చర్యలుండాలి ఎవరైతే చనిపోయిన కుటుంబాలకు జైతాల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ధర్మపురి శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పగా తీవ్రంగా టెర్రరిస్టుల యొక్క ఘాతకాన్ని ఖండిస్తూ ఆ కుటుంబాలకు ప్రగాఢమైనటువంటి సంతాపం తెలియజేస్తూ ఆ దేవుడు ఆ కుటుంబాలకు ధైర్యాన్ని ఇయ్యాలే ఎవరైతే పాకిస్తాన్ ముసుగులో టెర్రరిస్ట్ల యొక్క వ్యవహారాలు చేస్తున్నటువంటి గత సంవత్సరాల కొద్ది ఎప్పుడు ఏ విపత్తి కాశ్మీర్ లో వస్తుందో టెర్రరిస్టులు ఏ విధంగా దాడి చేస్తున్న భయాందోళన పరిస్థితులు కాశ్మీర్లు ప్రాంతంలో కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు గాని కేంద్ర ప్రభుత్వం గాని అత్యంత కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా వచ్చినటువంటి వారి యొక్క తీరు ఏ విధంగా ఉందంటే పేరు అడిగి చంపడం జరిగింది ఈ రోజు ఇంత పెద్ద భారతదేశ ప్రజాస్వామ్యం లోపల అన్ని వర్గాలు చల్లగా ఉంటారని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని అందించిన సందర్భంలోపట భారతదేశం సమగ్రతకు ఐక్యతకు ప్రపంచ దేశాల్లో ఒక ప్రజాస్వామ్య దేశంగా పేరున్నటువంటి భారతదేశం లోపల పక్కనే పాకిస్తాన్ అనేటువంటి టెర్రరిస్టులు ఈ విధమైనటువంటి సంఘటనకు పాల్పడ్డప్పుడు భవిష్యత్తులో ఎప్పుడు కూడా మన అమాయకమైన ప్రజలపై టెర్రరిస్టు చేసిన సంఘటనపై మరొకసారి చెప్తున్నా కఠినమైన చర్య తీసుకోవాలి దీని వెనుక ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా భారతదేశం ప్రజలకు తెలియచే విధంగా ప్రభుత్వము దీని మీద పూర్తి ఎంక్వైరీ జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తూ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి మరొకసారి మనవి చేసుకుంటున్నాం ఇంత పెద్ద సంఘటనలోపట పట్ల రాజకీయాల అతీతంగా అన్ని వర్గాలను కూడా కేంద్ర ప్రభుత్వానికి మేము అండగా ఉంటాం ఇలా మా సోనియా గాంధీ గారు గాని రాహుల్ గాంధీ గారు గాని మా కార్గే గారు గాని మా రాష్ట్రంలో ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారు గాని ఈ జిల్లాకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా శాసనసభ్యుడిగా ధర్మపురి ప్రభుత్వ మేము కేంద్ర ప్రభుత్వానికి ఏదైతే నిన్న తీసుకున్న చర్యలను కూడా సింధుల జలాలను బంద్ చేయడం గాని టెలిస్టర్ సభ అనేక అంశాల మీద నిన్న నిర్ణయాన్ని కూడా మేము హర్షిస్తున్నాం అనే విషయాన్ని కూడా మనవి చేస్తూ మరొకసారి అత్యంత ఆ టీవీలో లోపల ఆ సోదరి మాట్లాడుతుంటే ఆ కుటుంబ సభ్యులు మాట్లాడుతుంటే పది నిమిషాల ముందు కుటుంబం యజమానితోని భర్తతోని భార్య పిల్లలు సంతోషంగా వీడియోలు తీసుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ ఒక్కసారిగా మూకుమ్మూరిగా దాడి చేసినటువంటి టెర్రరిస్ట్ మరొకసారి కఠినంగా శిక్షించాలే పాకిస్తాన్ కాదు ఏ దేశమైనా భారతదేశం ప్రజలపై కంటెన్ చూసినా కూడా ఇంకోసారి వనకొచ్చే వచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం వారి మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ మరొకసారి కుటుంబాలకు ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని సానుభూతిని తెలియజేసుకుంటూ ఆ కుటుంబాలకు అన్ని కూడా ఏదో హైదరాబాద్ లో జరిగిన హైదరాబాద్ వాసి ఎవరైతే ఉన్నారో వారి కుటుంబాన్ని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రులు ప్రభుత్వం కూడా అండగా ఉంటుంది అనే విషయాన్ని కూడా సంఘటనలో జరిగిన అందరి కుటుంబాలకు కూడా కాంగ్రెస్ జాతీయ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మేమందరం కూడా అండగా ఉంటాం అనే విషయం మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం